Welcome to N nine T V Telugu news. Ankapalem ప్రభుత్వ గిరిజన ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థినుల ఆటల కోసం ప్రత్యేకంగా స్థలం లేనందువల్ల ఎమ్మెల్యే జారె ఆదినారాయణ విషయం తెలుసుకుని ఆట స్థలం ఏర్పాటుగా ప్రత్యేక దృష్టి సారించి అదే గ్రామానికి చెందిన వగ్గెల జనార్దన్ రావుని సంప్రదించగా వారికి పాఠశాల పక్కన ఉన్నటువంటి స్థలంలో కొంత భాగం విరాళం ఇచ్చారు. ఆ స్థలాన్ని విద్యార్థినుల కోసం వినియోగంలో తీసుకొచ్చి ఈరోజు భద్రాచలం ఐటీడీఏ పీఓబీ రాహులు, ఐఏఎస్ స్థలదాత వగ్డెల జనార్దన్ రావుతో కలిసి క్రీడా స్థలాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం సమావేశం నిర్వహించారు. విద్యార్థులను ఉద్దేశించి ప్రముఖులు ప్రసంగించి స్థలదాత జనార్దన్ రావును ప్రత్యేకంగా అభినందించి ప్రభుత్వం తరపున, పాఠశాల యాజమాన్యం తరపున కృతజ్ఞతలు తెలిపారు.
గ్రౌండ్ అని నాకు దృష్టిలో ఉందని చెప్పంగానే అప్పటి గ్రామ పెద్దలందరూ కలిసి అది కాదు కానీ మనం ఒక సమాలోచన చేద్దామని చెప్పి ఆలోచన చేసి వెంటనే బావగారికి ఫోన్ చేసిన, వకీల బావగారు ఫోన్ చేస్తే వెంటనే స్పందించారు. అది త్వరలోనే వారికి ఉన్నటువంటి గొప్ప ఆలోచన, వారి కుటుంబం కూడా మనోవాంఛ, నేను పిల్లలకి ఇస్తాను, సరే తర్వాత మనం వారికి ఇచ్చేది ఇవ్వని తర్వాత, కానీ ఇవ్వడం అనేది ఏదైతే ఒక మంచి ఆలోచన వారికి తట్టిందో ఆ ఆలోచన తట్టడమే గొప్ప సహృదయం. ఆ సృహ సహృదయంతో వారు ఇవ్వడం అనేది చాలా భాగ్యంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే నాకు చాలా సంతోషం అనిపించింది. వెంటనే పిఓ గారు కాల్ చేసిన, సార్ ఇక్కడ రెండు ఎకరాలు మరి వారు మనకి ఇస్తా ఉన్నారు, వారికి కూడా మనం మార్చాల్సి ఉంది. మనం పక్కనున్న డిగ్రీ కాలేజ్ మనం తీసుకున్న ల్యాండ్ ఏదైతే ఉందో అది కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, దాన్ని మనం చేయాల్సిందంటే వెంటనే సార్ కూడా స్పందించి ఒకేసారి క్యారీ అనేది ఉన్న ల్యాండ్ ఆర్డర్లో మేము దాన్ని సపోర్ట్ చేస్తామని చెప్పి వారు కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇక వెంటనే నేను నేను ఈ గ్రామ పెద్దలు అంతా కలిసి కూడా ఒక వారిని కలవడం, వారు ఓకే అనడం, ఈరోజు సరే దానికి ఉన్నటువంటి ఏదైతే రెవెన్యూ పరంగా అధికారులను ఆదేశించినాం, రెవెన్యూ అధికారులు వచ్చారు, పూర్తిగా దానికి కావలసిన సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి కొబ్బరికాయ కొట్టే వెళ్తా దానిలో ప్రకారంగా వారు కూడా పిఓ గారిని ఒక అప్పీల్ చేస్తున్నాడు, వారు కూడా దాన్ని కూడా అంగీకారం తెలిపి ఉన్నారు, మీకు అది కూడా చేసి పెడతాం. అలాగే పిఓ గారికి మళ్ళీ ఒక ధన్యవాదాలు చెప్పాలి. సార్ ఇది ఈ గ్రౌండ్కి మనకేం కావాలి, చుట్టూ ఏం కావాలి, గోడ పిఓ గారు చెప్పలే, మళ్ళీ మీకు ఆ గోడను కూడా మీరు వచ్చే జూన్ లోపట, సారీ మీకు జూన్ లోపట పూర్తిగా ఎల్ షేప్ ఆప్లో గోడ కూడా పూర్తవుతుంది. అదేవిధంగా మీరు ఆడేటటువంటి కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, ఇక తర్వాత అథ్లెటిక్స్ ఎరీనా కావచ్చు, దాంట్లో కూడా దానికి కావాల్సినటువంటి మట్టి నిర్మాణము, చక్కగా గ్రౌండ్ లెవెల్టీ కూడా అది కూడా వన్ ఆర్ టూ మంత్స్ లోపల కంప్లీట్ అయితే మీకు అది కూడా. దానికి ఒకటే, ఎందుకంటే నేను ఇక్కడ చదువుకున్న ఇదొకటి చేయగలిగిన, పార్కల్గండి చదువుకున్న అక్కడ ఇరవై ఒక్క లక్షల రూపాయల వ్యయంతో కార్పొరేట్ విద్య ఎలా ఉంటుందో ఆ స్థాయిలో దాన్ని నేను ఈ నియోజకవర్గ వ్యాప్తంగా నేను దత్త తీసుకున్నా, బడిని దత్త తీసుకున్నా. అది జనవరి ఫస్ట్ వీక్లో లాంచింగ్ చేయబోతా ఉన్నా. ఆ పాఠశాలని కార్పొరేట్ స్కూల్స్లో ఎట్లా అత్యాధునికమైనటువంటి విద్య బోధన ఎలా ఉంటుందో అంతటి బోధన అక్కడ ప్రక్రియ జరగబోతుంది. రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఉండేటటువంటి అధునాతీకరణ ఎంతైతే మెటీరియల్ కావాలో అంత మెటీరియల్ని ఒక విద్య యొక్క ఉన్న అనుభవజ్ఞుని పరిశీలకులు పంపించి తయారు చేసిన, దాన్ని డిపిఆర్ డిపిఆర్ తయారు చేసిన, అది కూడా ఆల్రెడీ సబ్మిట్ చేసిన. జనవరి ఫస్ట్ వీక్లో నూతనంగా ఆ పాఠశాలని కార్పొరేట్ స్థాయిలో వెళ్ళేటటువంటి ప్రణాళికలు తయారు.